మనం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏదైనా సంఘటన జరిగినప్పుడు బాధితులను పరామర్శించడానికి వెళ్తుంటారు. ఆ వెళ్ళడం తప్పు కాదు, అది ఒక మానవతా ధర్మం. కానీ అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన వ్యవహరిస్తున్న తీరు, ఆయనతో పాటు వేలాది మంది కార్యకర్తలను పోగు చేసి నినాదాలు ఇస్తున్న తీరు మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. ఎందుకంటే అనంతపురం జిల్లాలో ఇటీవల ఆపరేషన్ సింధూర్ సందర్భంగా మురళీ నాయక్ అనే జవాన్ చనిపోయారు. వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి దాన్ని ఒక పాదయాత్రగాను, ఒక జైత్రయాత్రగాను చూడడం మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వ్యక్తమవుతుంది. ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి అదొక నవ్వుతూ అక్కడ మాట్లాడడం, వాళ్ళతో వ్యవహరించిన తీరు, జై జవాన్ అనాల్సిన చోట జై జగన్ సీఎం సీఎం అని అనిపించడం కూడా చాలా దారుణంగా ఉంది. ఈ విషయంలో మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అధినేత తీరుని జనం ఈసడించుకుంటున్నారు.